పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా.
రైట్ రైట్ సమయం లేదు సార్. రాము గారు కంక్లూజన్ తీసుకోవాలి, అందరికి సమయం. లక్ష్మణ్ గారు కంక్లూజన్ కంక్లూజన్ ఇవ్వండి.
నాయుడు గారు, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు.
అవును,
నాణ్యమైన విద్య కానీ నాణ్యమైన ఆ విద్యా అవకాశాలు కానీ దేని గురించి మాట్లాడాల, ప్రజలు కూడా దానికి ఓటేశారు అనుకుంటాం కాసేపు.
అంటే మీరు ప్రజలు అవమానిస్తున్నారా లక్ష్మణరావు గారు?
కానీ మరి లేదు లేదు సార్, అలాగ అనుకుంటే బ్రహ్మనాయుడు గారు అసెంబ్లీలోనే విష్ణుకుమార్ రాజు గారు ఏం మాట్లాడారండి? విష్ణుకుమార్ రాజు ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఏం మాట్లాడాడు? ఒళ్ళు ఒళ్ళు బలుపు మాటలు కాదా? ఆ మాట నేను వినియోగించకూడదు. కానీ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అవమానించినట్టే కదా. నలభై శాతం ఓట్లు ఎలాగేశారు జగన్మోహన్ రెడ్డి గారికి? అలా అన్నం తింటున్నారా ఇంకోటి తింటున్నారంటే అసలు who are you? నువ్వు నువ్వు ఎవరు అంటున్నా? నువ్వు ప్రజాప్రతినిధి అయితే నీకేమో రెండు కొమ్ములు వచ్చినాయా? చట్టసభల్లో అటువంటి మాట్లాడతావా నువ్వు? నలభై శాతం మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తే అలా అమ్మని పరిచి మాట్లాడతావా? How dare you?
ఏమన్నా అంతకంటే దారుణమైన మాటలు,
అంటే నేనేమంటానంటే బ్రహ్మనాయుడు గారు, ఎస్ మీరు మీరు ఏవైతే హామీలు ఇచ్చారో, మీరు ఏవైతే ప్రజలు పలికారో దానికి ప్రజలు మీకు ఓట్లు వేశారు.
అంతకంటే దారుణమైన మాటలు అసెంబ్లీ సార్
అలాగే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అని
ఇదే లేదు.
Right, one by one one by one conclusion ఇవ్వండి, సమయం తక్కువ ఉంది.
ఒక బ్రాండ్ వచ్చింది, పవర్ స్టార్ బ్రాండ్ వచ్చింది, ఎన్డీఏ బ్రాండ్ వచ్చింది, రైల్వే జోను, ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చిన బ్రాండ్లే కదా, కొత్తగా వచ్చిన బ్రాండ్లు అవి.
వంశీ గారు వస్తాను.
మరి వీటి పరిస్థితి అండి మద్యపాన ఇప్పుడు మద్య పాలసీలో కొత్త పాలసీ తీసుకొస్తా ఉన్నారు, ఎంతవరకు తీసుకురాలా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిందే కంటిన్యూ అవుతా ఉంది.
ఏంటి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు కంటిన్యూ అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రీఫార్మ్స్ కంటిన్యూ అవుతా ఉన్నాయి.
ఏంటి ఆపేయమంటారా ఏంటి? పథకాలు ఆపేయమంటారా ఏంటి మీరు?
నాయుడు గారు చెప్పండి.
పథకాలు కంటిన్యూ అవుతుంది అన్నారు, ఆపేయమంటారా? అంటే మీకు వద్దా పథకాలు ఇవ్వటం ఇష్టం లేదా?
ఆ నేను అన్నది ఏంటంటే మీ తీసుకొచ్చిన పాలన విధానమే మీరు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మీరు కొత్త పరిపాలన మాకన్నా మంచి పరిపాలన డబుల్ త్రిబుల్ ఇస్తా ఉన్నారు కదా, డబుల్ త్రిబుల్ చేస్తామన్నారు కదా.
లక్ష్మణరావు గారు, ఎవరు ఒక్క నిమిషం వినండి, ఎవరు పాలనా విధానాన్ని ఎవరు కంటిన్యూ చేసినా, ఎవరు కొత్త విధానాలు రూపొందించినా ప్రజల సంక్షేమం కోసం, పేదవాడు మూడు పూట్ల పట్టెడు అన్నం తినడం కోసమే. మీరు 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 చేసిన విధానం అన్నం తినడం కోసమే, వారు చేస్తుంది అదే.
అలాగే బ్రహ్మనాయుడు గారు ఒక ఒక మాట చెప్పాను, నేను ముగిస్తా. ఇప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ డెబ్బై తొమ్మిది ఎంపీలు మరియు ఆ ట్యాంపరింగ్ జరగడం ద్వారా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పింది. అవి ఒడిశాలో పద్దెనిమిది, అలాగే తమిళనాడులో పది, మిగతా మరి ఇరవై ఒకటి ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా ట్యాంపరింగ్.
అవి అవన్నీ తర్వాత అండి. ఏమండి లక్ష్మణరావు గారు, ఈ దానికి పెద్ద చర్చ పెట్టాలి, సమయం లేదు దయచేసి. నలభై శాతం ఓట్లు వచ్చినాయి, మరి మరి అది అవి ఎట్లా వచ్చాయి అవన్నీ?
అందుకే ఈవీఎం సీఎం ఈవీఎం డీసీఎం గా మాట్లాడుకొని జరుగుతా ఉంది.
లక్ష్మణ్ గారు సమయం లేదు దయచేసి.
నేను కాదు బ్రహ్మనాయుడు గారు, ఇది ఓట్ ఫర్ డెమోక్రసీ అని ఆంధ్రప్రదేశ్ ఒక సంచికలో
వంశీ గారు సార్ సమయం లేదు, అందరికీ అందరికీ కంక్లూజన్ అవకాశం ఇవ్వాలి. వంశీ గారు
బ్రహ్మనాయుడు గారు,
ఆంధ్రప్రదేశ్ పేపర్లో వచ్చింది.
రైట్, ఆ తర్వాత మాట్లాడదాం, ఇంకో చర్చ పెడదాం దానికోసం.
బ్రహ్మనాయుడు గారు
వంశీ గారు
బ్రహ్మనాయుడు గారు, ముందైతే పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి ఉన్నటువంటి ఆక్రోశం ఏంటంటే రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోతుందేమో, ఈ కూటమి ఎక్కడ అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకువెళ్తారే ఆక్రోశంతో నిన్నటికి నిన్న బడ్జెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కి ఏ విధమైనటువంటి వెసులుబాటు కల్పించిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరాల జల్లు కురిపించినందుకు ముందుగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ పక్షాలన్నింటినీ కూడాను ముందుగా మేము జనసేన పార్టీ తరపు నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అలా ఒక మాట అసలు సంవత్సర కాలం పాటు బడ్జెట్ కూడా మీరు ఎంతవరకు ప్రవేశపెట్టలా, రాష్ట్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టలా అన్న, రాష్ట్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టలేంత వరకు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఇంతవరకు రాష్ట్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టలేదంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది.
తెలుగు పౌరుడిగా, తెలుగు పౌరుడిగా ముందు మరీ ముఖ్యంగా జనసేన పార్టీ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్రానికి మేము ఖచ్చితంగా అమరావతి రూపంలో దేశం మొత్తమే కాదండి, ప్రపంచం చూసే విధంగా అమరావతి రాజధాని మేము నిర్మించబోతున్నాం.
ఎక్కడ కూడా భారతదేశంలో ఏ సీఎం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర బడ్జెట్ ని కూడా ప్రవేశపెట్టలేదంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీరు ఉన్నారో అర్థం చేసుకోండి.
పోలవరాన్ని పూర్తి చేస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరికీ కూడాను ఉద్యోగ ఉపాధి అవకాశాలను క్రియేట్ చేయడమే కాకుండా కార్పొరేట్ కంపెనీస్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు రాకెట్ వేగంతో దూసుకెళ్లేటట్లు చేస్తామండి.
పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు ఇస్తే మీరేదో సాధించారు, వాళ్ళు గ్రాంట్ ఇచ్చారన్నట్టుగా మాట్లాడుకోవడం, వివిధ కంపెనీల ద్వారా,
లక్ష్మణ్
ఈ సోదరుడు ఒక మాట
వివిధ రకాలుగా వివిధ
గారు, లక్ష్మణ్ గారు ఆగండి,
అంటున్నాడు,
ఏజెన్సీల ద్వారా
ఆవేశపడమాకండి.
ఒక నిమిషం ఆగండి.
మీకు అప్పులు ఇస్తామని చెప్పారు కానీ మాకు గ్రాంట్ ఇవ్వలేదు కదా పదిహేను వేల కోట్లు.
అరే క్రాస్ టాక్ ఒక నిమిషం లక్ష్మణరావు, ఒక్క నిమిషం ఆగబ్బా సోదర, ఒక్క నిమిషం. విష్ణుకుమార్ రాజు గారు నలభై శాతం వచ్చింది ఓటింగ్ పర్సెంటేజ్ అన్నారు. విష్ణుకుమార్ రాజు గారు అన్న ఉద్దేశం ఏంటంటే, సోదరుడికి అర్థం కాదు, పాపం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున కోర్టులో ఏదో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నటువంటి ఘనాపాటిని నేను, కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా లేకపోయినా అంతమంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అవకాశం ఉంటే నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి నాకు మళ్ళీ కావాలంటే కొన్ని రోజులు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి, అది రాష్ట్ర బడ్జెట్ ఏదైనా ప్రవేశపెడితే నా అయితే ఉందో నాకు దోచుకుంటాం, ఆ నలభై శాతం వీళ్ళు పడ్డాయి కదండి ఓట్లు, రాష్ట్ర బడ్జెట్ లో నలభై శాతం ఇస్తే మేము వాటిని దోచుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు. అది వారి బాధ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ లో మనం ప్రవేశపెట్టే రాష్ట్ర బడ్జెట్ లో ఏదైతే నలభై శాతం ఓట్లు పడ్డాయి కదా, percentage of votes Y S R Congress party secure చేసుకుంది కదా, సో ఆ నలభై శాతం పాటు ఓట్లకి సంబంధించిన పర్సెంటేజ్ ఏదైతే స్టేట్ బడ్జెట్ లో వాళ్ళకి ఇస్తే అంట దోచుకుంటారంట. ఇంకా సిగ్గు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం నుంచి ప్రజలందరూ తరిమి కొట్టారండి. బాధ్యతాయుతమైనటువంటి ఒక పార్టీగా ప్రజల వైపున గొంతెత్తి ప్రజల సమస్యల మీద పోరాటం చేయండి, ప్రజల కోర్టులో మాట్లాడండి, మేము ఏదైనా తప్పు చేస్తే మా కోర్టు తప్పు చేస్తే మాట్లాడండి, అంతేగాని
ఇప్పుడు ఆ పోరాటంలో భాగమే కదా వాళ్ళు ఢిల్లీ వెళ్ళింది, ఆ పోరాటం కోసమే కదా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నారు.
చివరిగా ఒక బ్రహ్మనాయుడు
సార్ ఈ రోజు ఢిల్లీలో ధర్నా చేస్తుంది ఎందుకనండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి పక్కనటువంటి మంది బార్బలు అందరూ కూడా, ఒకడు ఇసుక ఇసుక కుంభకోణంలో, ఒకడు మద్యం కుంభకోణంలో, ఒకడు బాబాయ్ జమీన్ కేసులో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అతని అక్రమ లావాదేవీల ఏదైతే అతనికి సంబంధించిన కేసుల్లో, క్విట్ ప్రో కేసుల్లో అందరూ కట్టగట్టుకొని జైలుకి వెళ్ళే పరిస్థితుల్లో రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పక్షాలన్నింటినీ కూడాను కాళ్ళు వేళ్ల పట్టుకొని విజయసాయి రెడ్డిని గత రెండు రోజులుగా అందరి కాళ్ళ వేళ్ల పట్టుకొని ఒక్కొక్క ఎంపీని బతిలాడుకొని నిన్న ప్రోగ్రామ్ ఈ రోజు ప్రోగ్రామ్ తెచ్చుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో పాపం ఉన్నారు.
Right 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 వంశీ గారు సమయం లేదు, చూద్దాం వారి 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 ఏ మేరకు ఇండియా కూటమిలో భాగస్వామిగా అఫీషియల్ గా జాయిన్ అవుతారు అనేది చూద్దాం. మరి ఎందుకంటే ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కూడా ఆయనకు మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉంది, ఎనిమిది పార్టీలు. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు రేగ లక్ష్మణరావు గారు, చీకటి వంశీదీప్ గారు, బత్తుల రాము గారు, ఆంజనేయులు.